అనేది మీకు అర్థమవుతుంది.
మీరు ఇందాక మీరు అంటున్నట్టు ఎవరు ఎన్ని ప్రశ్నలు వేశారు, ఎవరు ఎన్ని సాధించుకొచ్చారు అనేది ప్రస్తుతం ఎక్కడా చూడబడట్లేదు. ఇప్పుడున్న ఫలిత ఇప్పుడున్న ఫలితాలను బట్టి చూసుకుంటే.
లేదండి, మేమేమంటున్నామంటే తెలంగాణ ప్రాంతంలో మెదకు నుంచి మెదకు ప్రాంతానికి కరీ రైల్వే లైన్ ఏర్పాటు చేసింది brs party, మీరు గమనించాల్సినటువంటి విషయం. ఆ తర్వాత కరీంనగర్కు రైల్వే లైన్ ఏర్పాటు చేసినటువంటి కరీంనగర్కు రైల్వే లైన్ ఏర్పాటు చేసినటువంటిది brs party, పార్లమెంట్లో కొట్లాడి నిధులు తీసుకొచ్చినటువంటి పార్టీ. తెలంగాణ ప్రాంతంలో చెర్లపల్లిలో రైల్వే స్టేషన్ నాకు తెలిసి కాచిగూడ తర్వాత, సికింద్రాబాద్ తర్వాత అత్యంత పెద్ద రైల్వే స్టేషన్ ఏదైనా తెలంగాణలో రేపు రాబోతా ఉన్నదంటే చెర్లపల్లి రైల్వే స్టేషన్. దానికి కావాల్సినటువంటి నిధుల కోసం కొట్లాడి తీసుకొచ్చింది ఎవరు? brs party. ఇప్పటికి కూడా మేము ఏం చెప్తా ఉన్నాం అంటే తెలంగాణ ప్రాంతం పట్ల చిత్తశుద్ధితో పనిచేసేటువంటి ఏకైక పార్టీ brs party. తెలంగాణ ప్రాంతానికి నిధులు కావాలన్నా, తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్నా చిత్తశుద్ధితో పనిచేసేటువంటి brs party. బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయకపోవడం ద్వారా, బీఆర్ఎస్ పార్టీని ఓడించడం ద్వారా తెలంగాణ ప్రజలు తమ యొక్క ప్రాంత అభివృద్ధిని తాము తమ చేజేతులారా నాశనం చేసుకున్నారని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.